శతాబ్దాల సంఘర్షణలో ఉన్నతంగా నిలిచి, గెలిచి, అసమాన ఐక్యతతో విజాన్ని ఉన్నతీకరించే వారి అచంచల సంకల్పం ఆకాశమంతా శక్తివంతమైన సంస్కృతి సజీవ ప్రతీకగా నిలుస్తోంది. కమ్మ సామాజిక అభివృద్ధి చెందే సమర్థ వ్యవస్థతో కష్టాల్లో ఉన్న తమ సామాజిక వర్గ సభ్యులను ఆదుకుని ఉన్నత స్థాయికి తీసుకురాగల సంస్కృతిని కమ్మలు పెంపొందించుకున్నారు. పురాతన కాలంలో కమ్మలు మహారాజులుగా, సైన్యాధ్యక్షులుగా, పరిపాలకులుగా రాజ్యాలను నడిపిన వీరులు. 20వ శతాబ్దం ప్రారంభంలో వ్యవసాయ రంగంలో అగ్రగాములుగా వెలుగొందారు. అయితే కమ్మల దృష్టి ఒకే రంగానికి పరిమితం కాలేదు. సమయం మారిన కొద్దీ సినిమా, ఆతిథ్యం, వైద్యం, విద్య, పత్రికలు, మీడియా వంటి విభిన్న రంగాల్లోకి అడుగుపెట్టి వ్యక్తులుగాను, సంస్థల అధిపతులుగాను అత్యున్నత స్థాయికి చేరుకున్నారు. మిగతా సామాజిక వర్గాల వారికి ఉపాధి చూపించారు. 1911లో ఉమ్మడి కృష్ణా జిల్లాలోని కౌతరంలో నిర్వహించిన తొలి కమ్మ మహాజన సభ వారి ఐక్యతకు పునాదిగా నిలిచింది. అప్పటి నుంచి నిరంతరం సామాజిక కార్యకలాపాలను కొనసాగిస్తూ రాజకీయ, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో అభివృద్ధి సాధించారు. సంఘాల సభ్యుల ద్వారా తమ సంస్కృతిని కాపాడుకుంటూనే సమాజాన్ని అగ్రస్థానంలో నిలిపారు. రాజకీయాల్లో చూసుకుంటే తెలుగుగడ్డపై కమ్మ సామాజిక వర్గానిది ప్రత్యేక స్థానం. జనాభా పరంగా స్వల్పంగా ఉన్నప్పటికీ రాజకీయంగా శక్తివంతమైన పాత్ర పోషించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు రాజకీయ చైతన్యానికి చిరస్థాయి గుర్తుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు వంటి దిగ్గజ నాయకులు కమ్మ సామాజిక వర్గపు రాజకీయ శక్తిని ప్రపంచానికి చాటారు. కేంద్ర రాష్ట్ర స్థాయిలో అనేక మంత్రి పదవులు అలంకరించిన కమ్మ నాయకులు రాష్ట్ర అభివృద్ధికి దిశానిర్దేశం చేశారు. కమ్మ సామాజిక వర్గం రాజకీయాలకు మాత్రమే పరిమితం కాలేదు. వ్యవసాయం, పారిశ్రామిక, వ్యాపార రంగాల్లో లక్షలాది మందికి ఉపాధి కల్పిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను శక్తివంతం చేశారు. వారి సంస్థలు విశాలమైన వ్యవసాయ క్షేత్రాల నుంచి అత్యాధునిక పరిశ్రమల వరకు సమృద్ధికి చిహ్నాలుగా నిలిచాయి. తమ సామాజిక వర్గంలోని నిరుపేదలను ఆదుకుని వారిని ఉన్నత స్థాయికి తీసుకురాగల కరుణ, సౌభాతృత్వం కమ్మల సంస్కృతిలో లోతుగా పాతుకుపోయాయి. విద్యారంగంలో మా కమ్మలు అసమాన ప్రతిభను చాటారు. తమ పిల్లలను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ప్రపంచస్థాయి విద్యా సంస్థలను స్థాపించారు. సమాజంలో సానుకూల మార్పులను తీసుకురావడం కమ్మల లక్ష్యంగా నిలిచింది. ఈ దిశగా వారు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం అసామాన్య ప్రతిభ తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితం కాలేదు. సప్త సముద్రాలను దాటింది. 2016లో అమెరికాలోని అట్లాంటా, జార్జియాలో ఉత్తర అమెరికా కమ్మ సంఘం NAKS ఆవిర్భవించింది. ఒక చిన్న సమూహంగా ప్రారంభమైన ఈ సంఘం తొలి ఏడాదిలోనే 500 మందికి పైగా సభ్యులను ఆకర్షించింది. 2022 నాటికి ఈ సంఖ్య 2400 దాటింది. ప్రస్తుతం శక్తివంతమైన సమూహంగా రూపాంతరం చెంది అగ్రరాజ్యంలో సగర్వంగా నిలబడింది. NAKS లక్ష్యం స్పష్టంగా ఉంది. ఉత్తర అమెరికాలోని అందరి కమ్మ సభ్యులను ఐక్యం చేయడం, తమ సంస్కృతిని ప్రోత్సహించడం, విద్య, ఉద్యోగ, వివాహ రంగాల్లో అవకాశాలను సులభతరం చేయడం, ఉత్సవాలు, సదస్సులు, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా NAKS తమ గుర్తింపును బలోపేతం చేస్తూ సభ్యుల మధ్య సాన్నిహిత్యాన్ని పెంచుతోంది. కలసి ఉంటేనే శక్తిమంతులం అని ప్రకటిస్తూ NAKS నాయకులు ప్రపంచవ్యాప్తంగా కమ్మలను ఒకే చోట చేరమని ఆహ్వానిస్తున్నారు. కమ్మ సామాజిక వర్గపు గాథ అవిశ్రాంత కృషి, అచంచల ఐక్యత ఘనంగా చాటుతోంది. ఒకరికొకరు తోడుగా ఉంటూ కొత్త సంబంధాలను నిర్మించుకుంటూ సమాజంలో సానుకూల మార్పులను తీసుకురావాలని సంకల్పిస్తున్నారు. కమ్మల ఐక్యత శక్తిని ప్రపంచానికి ఘనంగా చాటుతున్నారు. వారి కథ ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిస్తుంది. కలిసి నిలబడండి, మీ వారసత్వాన్ని గౌరవించండి, ఉజ్వల భవిష్యత్తును నిర్మించండి, ఐక్యతలోనే బలముంది అంటూ ఉత్తర అమెరికా కమ్మ సంఘం కమ్మ సామాజిక వర్గ పయనాన్ని గౌరవిస్తూ ఘనంగా కొనసాగుతోంది.